అమ్మ, సన్న బియ్యం ఇస్తున్నాం కాంగ్రెస్, ఇళ్ళల్లో కరెంటు ఫ్రీగా వస్తుంది. అదే విధంగా మీరు పంట పండిస్తే బోనస్ వస్తుంది. 22 ఇల్లులు ఇచ్చినాం. అదే విధంగా మా మహిళా సంఘాలు చీరలు పంచలేడా? ఎవరు కట్టుకోలే? పంచిరా? మరి ఇందిరమ్మ చీరలు ఇచ్చినాం. గల్లీ గల్లీకి రోడ్లు, 10 సీసీ రోడ్లు ఇచ్చినాం. ఈ రోజు ఒక్కసారి సంవత్సరంన్నర కాలంలోనే ఇల్లు ఇచ్చినాం. మరి 10 ఏళ్ళు వాళ్ళు ఏలి, 10 ఏళ్ళు ఇప్పుడున్న నిలబడ్డైనా మళ్ళీ అప్పుడు కూడా సర్పంచ్. మరి అప్పుడు వాళ్ళ గవర్నమెంట్, వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళ చైర్మన్, వాళ్ళ ఎంపీ అన్ని వాళ్ళుండి కూడా ఏం తెచ్చిర్రు? ఇప్పుడు ఓటేస్తే ఏమొస్తుంది? టీఆర్ఎస్ ఓటేస్తే మురిగిపోతుంది, అది ఏం పనికిరాదు, ఏమి రాదు. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నా అని చాలా మంది ఇక్కడ కూడా గెలిపించారు. ఈ రోజు టీఆర్ఎస్ ఇక్కడ ఏమి ఎవరు లేరు. వాళ్ళు ఇప్పుడు నిలబడ్డైనా అప్పుడు కూడా సర్పంచే. మరి అప్పుడు కూడా వాళ్ళ గవర్నమెంట్లనే ఇల్లు తేలే, వాళ్ళ గవర్నమెంట్లనే సన్న బియ్యం రాలే, వాళ్ళ గవర్నమెంట్లనే మరి బోనస్ రాలే, వాళ్ళ గవర్నమెంట్లనే ఆయన సర్పంచ్ ఉన్నప్పుడే సీసీ రోడ్లు కూడా రాలే. మరి ఇప్పుడు ఏమొస్తుందమ్మా? ఏమి రాదు. ఇప్పుడు జరిగేటి పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నేనున్నా. ఈ సర్పంచ్లు అందరు కూడా నా ఆధ్వర్యంలోనే గ్రామాల అభివృద్ధి అవుతాయి. 2 సంవత్సరాలు మరి మనము ఎలక్షన్ చేయలే. బీసీలకు కూడా రిజర్వేషన్ కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులాల పట్టిక తీసి అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపితే అక్కడ మోడీ గారు ఆపేసిండ్రు. దాంతో ఇప్పుడు ఎలక్షన్ చేయకుంటే మన గ్రామాలకు రావాల్సిన 3000 కోట్ల రూపాయలు మరి క్యాన్సల్ అవుతున్నాయి. ఇప్పుడు ఎలక్షన్ చేస్తున్నాం కాబట్టి ఆ నిధులన్నీ కూడా గ్రామ గ్రామాన రోడ్లు, డ్రైనేజీలు, మరి బిల్డింగులు, మన పంచాయతీ బిల్డింగులు ఇవన్నీ కూడా నిర్మించుకోవచ్చు. కాబట్టి దయచేసి మరి ఇక్కడ కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటా ఉన్నాం. తోలం అనంతరావు గారి, అనంతరావు మీకు అందరూ తెలుసు, చాలా రోజుల తర్వాత ఒక అవకాశం వచ్చింది. నేను పైన మంత్రిగా ఉంటా. మరి అది ఆ శాఖ కూడా పంచాయతీ సర్పంచ్ల మీద నేను మంత్రిగా ఉన్నా కాబట్టి ఎక్కువ నిధులు వస్తాయి. అనవసరంగా ఓటును మురుగ చేసుకోకండి, ఆగం చేసుకోకండి. గుంజేడును కూడా రాబోయే కాలంలో బాగా చేయాలి. ఇంకా 50 ఇల్లులైనా ఇవ్వడానికి మేము సిద్ధం. ఇంకా ఇప్పుడు ఇంకొక నెల 2 నెలల్లో మళ్ళా రెండో విడత లిస్టు తయారు చేస్తున్నాం. ఎవరైనా పేదోళ్ళు మిస్ అయినా కూడా ఫస్ట్ ఫస్ట్ అలాంటి పేద వాళ్ళకి ఇచ్చే బాధ్యత మాది. మళ్ళీ ఇంకో విడత కూడా వస్తే ఇంకా 2 సార్లు ఇస్తాం. దాదాపుగా ఇప్పుడే 5,000 ఇల్లులు వచ్చినాయి, మళ్ళీ ఒక 7,000 ఇల్లులు వస్తాయి. 12,000 ఇల్లులు నియోజకవర్గానికి తెస్తాం. ఎక్కడ రాని విధంగా ఈ నియోజకవర్గంలో 5,000 ఇల్లులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చారు. మా అక్క సీతక్క కానీ మరి ఈ రోజు అత్యధికంగా ఇల్లులు ఇచ్చారు కాబట్టి ప్రసాదం లెక్క పంచిన. ఎందుకంటే వాళ్ళు 10 ఏళ్ళు ఇల్లులు ఇచ్చుంటే ఈ ఊర్లో సంవత్సరానికి 10 ఇల్లులు ఇచ్చినా 100 ఇల్లులు వచ్చేది. 10 చాలు.
వాళ్ళు 10 ఇచ్చినా 100 వచ్చేది, 5 ఇచ్చినా కనీసం 50 వచ్చేది 10 ఏళ్ళల్లో. మరి ఏమి ఇచ్చారు? ఏం రాలే. మీరు 5,000కో 10,000కో ఓటు అట వేయకండి, 5 లక్షలు ఇల్లు వస్తుంది. ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాం, రైతు పంటకు బోనస్ వస్తుంది. ఇండ్లల్లో అంతకుముందు కరెంటు బిల్లు కట్టకుంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కరెంటు కట్ చేసేది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ మరి పింఛన్లు కూడా రానటువంటి వాళ్ళది సర్పంచ్ గారి ఆధ్వర్యంలో గ్రామం నుంచి పంపించండి. తప్పకుండా పింఛన్లు ఇచ్చే మంత్రిని కూడా నేనే. మీరు గ్రామాలలో సర్పంచ్ లేక తీర్మానాలు రాక ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మన సర్పంచ్ ఉంటే ఖచ్చితంగా అవుతుంది.